చావును వెతుక్కుంటూ వచ్చావా ఏమిటి?
సావు నేను ఎత్తుక్కుంటూ రాలేదురా, సావే నిన్ను ఎత్తుక్కుంటూ వచ్చింది.
ఏయ్, అసలు నేనెవరో తెలుసా? నా లెవెల్ ఏమిటో తెలుసా? నా బ్యాక్గ్రౌండ్ తెలుసుకునే వచ్చావా?
చంపడానికి బ్యాక్గ్రౌండ్ తో పనేంట్రా, దిల్లుండాలి.
అసలు ఎవర్రా నువ్వు?
డీసీపీ తులసిరామ్ తమ్ముణ్ణి, సింహాన్ని.
ఓ, డీసీపీ తులసిరామ్ తమ్ముడివా?
డీసీపీ తులసిరామ్ తమ్ముణ్ణి, సింహాన్ని. ఏంట్రా, గుండె పగిలి గుండాయిజం చచ్చిందా? దమ్ము పగిలి రౌడీజం చచ్చిందా? ఏంట్రా ఆలోచిస్తున్నావు? అలా పారిపోయి ఈ ప్రాణాలు కాపాడే వాళ్ళు ఆలోచిస్తున్నావా?
కాదురా, నిన్ను ఎలా చంపాలా అని ఆలోచిస్తున్నాను. కానీ నువ్వు ఎంత అమాయకుడివిరా, నా ఏరియాకే వచ్చి నాతోనే చావు గురించి మాట్లాడుతున్నావు.
నీ ఏరేంట్రా? నేను ఎవరినైనా నరకాలి అని ఒక్కసారి డిసైడ్ అయితే వాడి ఇంటికి వెళ్తా, వాడి నట్టింటికి వెళ్తా, వాడు గూండైనా సరే, అమ్మ మొగుడు ఎప్పుడైనా సరే అడ్డంగా తెగ నరకడమే ఈ సింహాకి తెలిసిందే.
నువ్వు నిన్న కాక మొన్న పుట్టే కత్తి పట్టావు. నేను 20 సంవత్సరాల క్రితమే కత్తి పట్టాను.
ఎప్పుడు కత్తి పట్టామన్నది కాదురా, ఎవడి వెంట ఎంత దమ్మున్నదే ముఖ్యం.
రే, మేము తలుచుకుంటే నిన్ను ఇక్కడికిక్కడే ముక్కలుగా నరికి ఈ మాంసాన్ని కేజీ లెక్క పార్సిల్ చేస్తారు.
రే నీలకంఠ వర్మ, పరుగులో పెడతావు, కేకలో పెడతావు, ఇష్టం నీ ఇష్టం వచ్చినంత మందిని తెచ్చుకో. 5, 10, 50, 100, నీ ఇష్టం వచ్చినంత మందిని తెచ్చుకో. ఒక్కడినే వస్తా, చెమట పట్టకుండా సంపుతా. రే నీలకంఠ వర్మ, నాకు ఆయుధంతో పని లేదు, నీ అరిసేసాలు నిన్ను నిన్ను యుద్ధం చేస్తా.
రే సింహ, సింహాని పేరు పెట్టుకొని సింహాన్ని అని రెచ్చిపోకు. నిన్ను మీ అన్న వదిన దగ్గరికే పంపిస్తా. కానీ నీకొక్క ఆఫరిస్తున్నాను, అది ఏమిటో తెలుసా? నిన్ను ఎలా చంపాలో నువ్వే డిసైడ్ చేసుకో. కానీ నీ చావు ఎంత భయంకరంగా ఉంటుందో తెలుసు. నీ చావు చూడడానికి జనాలే భయపడాలిరా. చెప్పు, చెప్పు, అలా చంపమంటావా?
నువ్వు నాకు ఆఫర్ ఇవ్వడం కాదురా, నేనే బంపర్ ఆఫర్ ఇస్తున్నా. ఈ రోజు ఈ క్షణం ఆ దేవుడిచ్చిన ఆయుస్సు తీరిపోయింది. సరిగ్గా 30 రోజులు నీకు ఇస్తున్న ఆయుస్సు. 31వ రోజు నీ ప్రాణం తీస్తా. ఈలోపు నువ్వు తినాలనుకున్నవి తిను, తాగాలనుకున్నవి తాగు, అనుభవించాలనుకున్నవి అనుభవించు. 31వ రోజు ఈ సింహ, ఈ సింహ పంజాతో నీ గుండెల చీల్చి ఆ రక్తంతో మా అన్న వదినలకు ఆత్మకి శాంతి పరుస్తా. వస్తా.
రే సింహ, నిన్ను చంపే వరకు చుక్క ముక్క పక్క ఏది ముట్టను.